శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం పేరును బట్టి ఏ ఫేస్ ఇల్లు కలిసి వస్తుంది, ఏ ఫేస్ ఇల్లు తీసుకోకూడదు అనేటువంటి అంశం గురించి తెలుసుకోవడంలో భాగంగా యా వర్గు వాళ్ళు ఏ ఫేస్ ఇల్లు తీసుకోవాలి అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. యా వర్గు అంటే ఏమిటంటే ఆ నుంచి బండిరా వరకు కలిగినటువంటి అక్షరాల్లో వాస్తుశాస్త్రరీత్యా కొన్ని భాగాలు చేయడం జరిగింది. దాంట్లో యా వర్గ్ అనేటువంటిది ఒకటి. యా వర్గ్ అంటే యా ర ల వ ఈ నాలుగు అక్షరాల్ని ఒక గ్రూప్, ఒక భాగం కింద, ఒక వర్గ కింద చేయటం జరిగింది. ఉదాహరణ చెప్పాలంటే యా అంటే యుగంధర్, రా రామారావు, లా లక్ష్మి, అలాగే వా వెంకటేశ్వరరావు, వనజ, ఇలాంటి కొన్ని ఉదాహరణలు. ఇటువంటి పేర్లతో మొదలయ్యేటువంటి వారందరూ కూడా యా వర్గు వారి కిందకి వస్తారు. వాస్తుశాస్త్ర రీత్యా ఈ యా వర్గు వారికి కలిసి వచ్చేటువంటిది ముఖద్వారం ఏమిటి అంటే, అంటే కలిసి వచ్చేటువంటి ఫేస్ ఏంటంటే ఉత్తరం ఫేస్ కలిసి వస్తుంది. అంటే ఉత్తర ముఖద్వారం ఇల్లు వీళ్ళకి ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. దాంట్లో కనుక వాస్తుశాస్త్ర రీత్యా చక్కగా కనుక బిల్డింగ్ కట్టుకునేటట్లయితే అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలని, అష్టైశ్వర్యాలని పొందుతారు. ఉత్తరం కుబేరుడి యొక్క దిశ. కరెక్ట్గా కనుక ఈ పేర్లు కలిగినటువంటి వాళ్ళు ఉత్తర ముఖద్వారం ఇల్లు కట్టుకోగలిగితే వాస్తుశాస్త్ర రీత్యా కుబేరుడంత ఐశ్వర్యవంతులు అవుతారని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. మరి ఏది తీసుకోకూడదు అంటే వాళ్ళు దక్షిణ ముఖద్వారం అనేటువంటిది వీళ్ళకి శత్రువర్గం అవుతుంది. ఈ రకమైన పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా దక్షిణ ముఖద్వారం ఇల్లు పొరపాటును కూడా తీసుకోకూడదు. అయితే ఇక్కడ మనకు కొన్ని సందేహాలు వస్తాయి. ఏమిటంటే అవి, మొట్టమొదట అద్దెళ్ళు తీసుకునేటప్పుడు కూడా ఇదే సూత్రం వర్తిస్తుందా అని చాలామంది అడుగుతూ ఉంటారు. అద్దె ఇళ్ళైనా సరే మీరు తీసుకునేటప్పుడు ఈ పేర్లు కలిగిన వాళ్ళు ఉత్తరం ఫేస్ ఇల్లు వాస్తుశాస్త్రరీత్యా బాగున్న తీసుకుంటే చాలా త్వరలో స్వగృహ యోగ్యత అనేటువంటిది కలుగుతుంది, మంచి ఐశ్వర్యం లభిస్తుంది. ఇక ఏదైనా సరే అపార్ట్మెంట్లో ప్లాట్ తీసుకోవాలన్నా కూడా ఉత్తరం ఫేస్ ఉన్నటువంటి ప్లాట్ తీసుకునేటట్లయితే చక్కగా బాగుంటుంది. అంటే వాళ్ళ యొక్క వాస్తు రీత్యా, వాళ్ళ పేరు రీత్యా అది సూట్ అవుతుంది, మంచి శుభ ఫలితాలని ఇస్తుంది. ఒకవేళ దక్షిణం ఫేస్లో గతంలో తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఏమిటంటే, ఆ దక్షిణ ఫేస్ ఇల్లు తీసుకున్నటువంటి వాళ్ళు ఈ పేర్లు కలిగినటువంటి వాళ్ళకి వాస్తుశాస్త్ర రీత్యా ఆ బిల్డింగ్ ఎంత బాగున్నా కూడా సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలను పొందలేరు. వాళ్ళకి ఏం జరుగుతుందంటే కొద్దిగా రుణాలు రావటమో, అంటే అప్పులు చేయవలసిన పరిస్థితి రావటమో, శత్రువులు ఏర్పడటమో, కోర్టు కేసులు ఏర్పడటమో, అలాగే అనారోగ్యాలు కలగటమో, ఇటువంటి ఇబ్బందులు అనేటువంటివి కలుగుతాయి. అప్పుడు సిద్ధాంతి గారిని తీసుకెళ్ళి ఇల్లు చూపించినప్పుడు అది దక్షిణం ఫేస్ ఇల్లు అయినా సరే మీకు చాలా బాగుందండి, మరి మీకు ఎందుకు యోగించట్లేదు అంటే కొంచెం టైం రావాలని చెప్తారు. అలా కాదు, అక్కడ మీ వర్గుల రీత్యా ఇది సూటబుల్ గనక ఇటువంటి ఫేస్ ఇల్లు తీసుకుంటే మీకు మంచి శుభ ఫలితాలు పొందుతారు. అంటే ఒక చోట ఇల్లు కట్టాలనుకున్నప్పుడు ఇల్లు స్థలాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. మంచి స్థలాన్ని, మనకు అనుకూలమైన స్థలాన్ని తీసుకోవాలి. అచ్చొచ్చిన స్థలం అరడుగైనా సరిపోతుందంటారు. మనకి అనుకూలంగా ఉండేటువంటి స్థలం ఏంటంటే ఈ యావర్గు వాళ్ళకి ఉత్తరం ఫేసు, అంటే ఉత్తరం బజార్ ఉండేటువంటిది పనికొస్తుంది. ఇక మిగిలిన వాటి పరిస్థితి ఏమిటి అని అంటే, ఇక ఈశాన్యం బ్లాకు అంటే తూర్పు ఉత్తరం రెండు బజార్లు ఉండేటువంటి దాన్ని ఈశాన్యం బ్లాక్ అంటారు, అది పనికొస్తుంది. తూర్పు ఫేసు, తూర్పు బజార్ ఉండేది పనికొస్తుంది. ఆగ్నేయం బ్లాక్ పనికొస్తుంది. అలాగే నైరుతి బ్లాక్ కొంతమేర పనికొస్తుంది, పూర్తిగా కాదు. ఇక పడమర ఫేస్ పనికొస్తుంది, వాయం బ్లాక్ పనికొస్తుంది. ఉత్తరం ఎలాగో స్వవర్గు గనక అష్టైశ్వర్యాలను ఇస్తుంది. కనుక నేను చెప్పిన అంశాలను దృష్టిలో పెట్టుకుని అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని ఈ యావర్గు వాళ్ళందరూ ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.